అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లెలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో రెండవ ఆదివారం నిర్వహించిన తల్లిదండ్రుల సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు సమస్యలు ఏకరువు పెట్టారు. పాఠశాలలో చాలా రోజుల నుంచి నీటి శుద్ధి యంత్రం పనిచేయడం లేదని మరమ్మతులు చేయించాలని తల్లిదండ్రులు సూచించారు. విద్యార్థిని తండ్రి రమణ సిపి వెంకటరమణ సుబ్రహ్మణ్యం ఆచారి మాట్లాడుతూ తమ కుమార్తె గురుకులంలో ఫ్లోరైడ్ వాటర్ తాగి గొంతు కింద గడ్డలు వచ్చాయని, ఫ్లోరైడ్ వాటర్ సమస్య లేకుండా చేయాలని విన్నవించారు. అంబేద్కర్ గురుకులం చుట్టూ పరిసర ప్రాంతంలో పిచ్చి మొక్కలతో వర్షపు నీరు నిల్వ ఉండటంతో దోమలు ఎక్కువగా ఉన్నాయని, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తగా చూసుకోవాలని తల్లిదండ్రులు విన్నవించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పద్దెనిమిది మంది పదవ తరగతి విద్యార్థులు ఫెయిల్ అవ్వడంపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విద్యా సంవత్సరంలో ఇలాంటి పరిస్థితి రాకుండా చూడాలని అంబేద్కర్ గురుకులం ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ విజ విజయకు విజ్ఞప్తి చేశారు. విద్యార్థుల మార్కుల పురోగతి సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇవ్వడంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లిదండ్రుల వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి విద్యార్థుల సమస్యలు, విద్యా పురోగతిపై ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలని తల్లిదండ్రులు సూచించారు. సుమారు ఆరు వందల నలభై మంది విద్యార్థినీలకు నాలుగు వందల ఇరవై రెండు మంది పాఠశాలకు హాజరవుతున్నారు. తల్లిదండ్రులు అడిగే ప్రశ్నలకు ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ సమాధానంగా నాడు నేడులో నిధులు మంజూరు అయినా లక్షా పదహారు వేల రూపాయలు ఖర్చు చేయలేదని చెప్పారు. తల్లిదండ్రుల సమావేశంలో సూచించే సమస్యలు మీటింగ్స్ నిర్వహించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ విజయ తమ సిబ్బందితో సమావేశం ముగిసిన తర్వాత ఆరుబయట ఉన్న తల్లిదండ్రులతో సంతకాలు తీసుకున్నారు. స్కూల్ ప్రహరీ గోడ కొంత భాగం కూలిపోవడం త్వరగా నిర్మాణం పనులు చేపట్టాలని తల్లిదండ్రులు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్ ప్రిన్ Vijaya, C Parimala P E T, A Lakshmidevi health supervisor, Varalakshmi junior.